హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగ పెన్షనర్లకు డిఏలపై శుభవార్త. పూర్తి తాజా సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆగస్టు పదహైదు తర్వాత డిఏల ప్రకటన, సీఎం సలహాదారు నరేందర్ రెడ్డి హామీ అయితే ఈ మేరకు ఇచ్చారండి. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే నెల ఆగస్టు పదహైదవ తేదీ తర్వాత కరువు భత్యం అనగా డిఏని ప్రకటించేందుకు సర్కారు చర్యలు తీసుకుంటోందని ముఖ్యమంత్రి సలహాదారు నరేందర్ రెడ్డి చెప్పారు. శుక్రవారం ఆయన ఉపాధ్యాయ సంఘాల నేతలతో సమావేశమయ్యారు. రైతు రుణమాఫీ ప్రక్రియ పూర్తయిన వెంటనే ఆగస్టు పదహైదు తర్వాత ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు బకాయిలు ఉన్న డిఏ డిఏలను ప్రకటిస్తామని ఆయన చెప్పారు. ఇక యూఎస్పిసి, జాక్టో సంఘాలు సీఎం రేవంత్ అపాయింట్ రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కోరగా ముందుగా నరేందర్ రెడ్డితో చర్చించాలని సూచించిన నేపథ్యంలో శుక్రవారం ఈ చర్చలు జరిగాయి. బదిలీలు, పదోన్నతుల్లో ఏర్పడిన సమస్యలపై అప్పీళ్లను సత్వరమే పరిష్కరించాలని కోరారు. గత ప్రభుత్వం ఉపాధ్యాయ సంఘాల నాయకులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని కోరగా అప్పటికప్పుడే డీజీపీకి ఫోన్ చేసి వాటిని ఉపసంహరించమని నరేందర్ రెడ్డి సూచించారు.